అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అరుణ రాగం, రచన ఉమాపతి పద్మనాభ శర్మ గారు. మరి కథలోకి వెళ్దామా? ఒరే సుబ్బారావు, ఆ అమ్మాయి వరసేం బాగుండలేదురా. ఏ గట్టిగా సుడిగాలి వీస్తే ఎగిరిపోతుందేమో అన్నంత నాజూగ్గా ఉందా? బుగ్గ మీద వేలు పెడితే రక్తం చిమ్ముతుందేమో అన్నంత మృదువుగా ఉందా? ఇంతలో ఉన్న నాకే కంగారు పుట్టించేస్తున్నారా. ఎవరబ్బా చిన్నదే? సౌందర్యానికి దృష్టిదోషం తగులుతుందేమో అని ఒక లావుపాటి పుస్తకాల దొంతర, కలువ కన్నుల్లోంచి తేనియలు జాలువారునేమో అని నల్ల కళ్ళద్దాలు, పెదవి కదిపితే రతనాల వర్షం కురుస్తుందేమో అని ఎప్పుడూ బిగించిన నోరు, ప్రతిరోజు తొమ్మిదిన్నరకి పుత్లీబావుడి బస్టాప్ వద్ద ప్రత్యక్షం అవుతుందే ఆ అమ్మాయి. ఏ కొంపదీసి ఆమె నువ్వు ప్రేమించట్లేదు కదా? ఏమో, అంత పెద్ద మాట నాకు తెలియదు కానీ ఆమె కనిపించిన రోజు నుంచి గుండెలో ఏదో బరువు ప్రారంభమైందిరా. తిష్ట వేసుకుని కదలకుండా కూర్చుంది కావోను హృదయంలో. అయ్యో పాపం, నిక్షేపం లాంటి సుబ్బారావుకి పెద్ద జబ్బేనే. త్వరగా ఒక సర్జన్ని కన్సల్ట్ చేస్తేనే మంచిది నీ దేహానికి. నీ సలహా మండిపోను. లేకుంటే ఏమిట్రా సన్నాసి, ఆమెవరు నువ్వెవరు, కులం గోత్రం సాంప్రదాయం చూడక్కర్లా. అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు హృదయం, గుండె, ప్రేమ, గేమ అన్నీ పుట్టుకొస్తాయి. ప్రేమించడం అంటే సోడా తాగటం అనుకున్నావా, సిగరెట్ కాల్చడం అనుకున్నావా? ఒరే బ్రదరు, నాకంతా తెలుసు కానీ కాసేపు నువ్వు మాట్లాడకరా. అద్దంలోని గిరజాల సుబ్బారావుకి గళ్ళ బూషట్టు సుబ్బారావుకి మధ్య కొద్ది రోజుల నుంచి ఈ వరుసలో సంభాషణలు జరుగుతున్నాయి. నిజానికి సుబ్బారావుకి ప్రేమ మీద కానీ అందం మీద కానీ నమ్మకం లేదు. తన బాయ్ మీట్స్ the girl కథల్లో ఎందరో అమ్మాయిల్ని వర్ణించాడు. అందమంటే ఎత్తుపల్లాలు కాకుంటే రంగుల అమర్పు అని వేదాంతిలా నిర్ధారించుకున్నాడు కూడా. ఎందుకోగాని ఈ సుందరి ముఖారవిందంలో మందహాసం సందర్శించాలని ఆకాంక్ష బయలుదేరింది. ఆమెను చూసిన రోజు నుంచి తనలో ఏదో విద్యుత్ ప్రవాహం ప్రవ ప్రసరిస్తోంది. పుత్లీబావుడి బస్టాప్ ఏమిటి, ఆంధ్ర రాజధాని నగరం మూల మూలల నాగరికతకు ప్రతినిధులైన స్త్రీలెందరో కనిపిస్తున్నారు. తమ విశాల దృక్పథాన్ని వెలువరిస్తూ అధునాతన ఆంధ్ర నారీమణులు పంజాబీ, గుజరాత్, మహారాష్ట్ర ఇత్యాది వేషాల్లో, అంతేకాదు ప్రాక్ పశ్చిమ సంస్కృతి సమ్మేళనానికి రూపాంతరాలుగాను దర్శనమిస్తారు. సుబ్బారావు రూమ్మేటు ఆంతరంగికుడైన శంకరానికి అలాంటి గ్రూపులకేసి చూస్తూ ఉబుసుపోక బ్యూటీ అప్రిషియేట్ చేయటం సరదా. పైగా అమాయకుడైన సుబ్బారావుకు ఉచిత సలహాలు ఇస్తాడు అలా చేయమని. సాయంకాలం అవుతూనే మేకప్ చేసుకుని తిన్నగా అలా పర్యటించి రావటం వాడి ఆచారం. Cinema halls, bus stops, double deckers, gardens, Sultan Bazar నియమం లేదు. ఎత్ర ఎత్ర స్త్రీ స్త్రీ అస్తు తత్ర తత్ర శంకరంగాడు. రాత్రి రూమ్కి రాగానే రేడియో ఆన్ చేస్తాడు. బ్యూటీ కామెంట్ చేస్తూ ఎక్కడెక్కడ ఎవరెవరు ఎవరెవరిని లవ్ చేశారో, చేయనున్నారో, ఎవరెవరికి ప్రాయశ్చిత్తాలు జరిగాయో వరసగా ప్రాంతీయ వార్తలతో బోరెక్కిస్తాడు. మరేమో తనకది గిట్టదు. తన కళ్ళల్లో ఏదో లోపం ఉందని శంకరం సిద్ధాంతీకరించాడు. భవతు, కానీ ప్రస్తుతం ఈ విషయాన్ని వాడితో ఎలా ప్రస్తావించటమా అని గిరజాల జాలంలో చేదూర్చి ఆలోచించాడు సుబ్బారావు. ఏది ఎలాగైనా ఈ సంగతి వాడితో చెప్పనుగాక చెప్పను అనుకున్నాడు. వేళాకోళం పట్టించి చంపగలడు. ఒరే సుబ్బారావు, బొద్దుగా పుష్టిగా నిటారుగా బాగానే ఉన్నావు కదా, ఆమె అగుపించేసరికి గుండెలు అలా పీచు పీచుమంటాయే, మళ్ళీ ఇంటికొస్తేనేమో వెధవ విరహం, రచయితవు కదా, మనసులోది పసికట్టలేవు. ధృతి చెడితినా మతి చెడేను, దిగులు పడితే వెతలు మిగిలేను, కళవళ పడకుండా మెలకువలో పలకరించు. వీపు చరుచుకుని మీసంపై ఒక చిన్న చేయి వేశాడు. ఉన్నట్టుండి సుబ్బారావుకు పెద్ద అనుమానం కలిగింది. ఆమె కళ్ళు కలువల్లా ఉండటానికి బదులు సస్పెన్స్ కథల్లోకి మళ్ళీ కళ్ళల్లోనే కలువలు కాపురం చేయటం లేదు కదా కొంపదీసి. లేకుంటే అస్తమాను ఆ కళ్ళజోడేమిటి, అమంగళం ఉపశమించుగాక అని చెవులు మూసుకుని ఎదురుగా ఉన్న గాంధీ ఫోటోకు నమస్కరించాడు. చేతి వాచీలో తొమ్మిదైన సూచన కనిపించింది. లేచి గళ్ల బుష్ షర్టు, పెసర రంగు పనామా ప్యాంటు వేసుకుని గిరజాలు దువ్వి తిన్నగా బస్టాప్ చేరుకున్నాడు. నల్లని మేఘాల్లో తటిల్లత తళుక్కుమన్నట్టుగా సిమెంట్ రోడ్డుపై నుంచి సులోచని మెరుస్తూ వచ్చి చేరింది. పక్క హోటల్లో వడలు వేయించే వాసన, అమ్మాయి జడల్లో మల్లె చెండు పరిమళం సైమల్టేనియస్గా రెండు ముక్కుల్లోకి జరబడుతున్నాయి. సౌందర్యానికి సరైన నిర్వచనం ఈమె అనుకున్నాడు సుబ్బారావు. ఈమెను చూస్తే కళాలు, కాగితాలు, శబ్దాలు, భావాలు పోటీపడి కవిత్వాన్ని సృష్టించవు అనుకున్నాడు. పదిలంగా తల వెనక్కి తిప్పి ఆమె కేసి చూశాడు. ఆమె కళ్ళద్దాల్లో లాంగ్ షాట్లో తన ప్రతిబింబం కనిపించడమే తప్ప ఆమె ఎటుకేసి చూస్తుందో తెలిచావదు కదా. కర్మరా నాయన, పెదాలు దాటనీయదు కదా చిరునవ్వుని. చిన్నగా దగ్గి తనలో ఉన్న మర్యాదని మార్ధవాన్ని కూడా తీసుకుని అన్నాడు. ఏమని పలకరించడం అబ్బా, బెడిసి కొడితే డేంజర్ కదా, నాలుక డబల్ రొట్టిలా తడారిపోతుందే. శ్రీమతే రామానుజాయ నమః. తన భయానికి తోడు ఈయన ఒకడో. శివలింగాకారంలో బట్టతల, గొంగళి పురుగుమార్కు మీసాలు, వట్టె నామాలు, చత్వారం కళ్ళజోడు, గొడుగు, ఆయుర్వేద వైద్యరత్న ఆచార్యుల వారు ప్రవేశం. ఆయన నిష్క్రమించేదాకా అమ్మాయి ప్రాధాన్యం. ఆయనకి కూడా సౌందర్య ఆరాధన తెలుసల్లే ఉంది పాపం. కదలడు కదా స్థాణువులాగా, ఉన్న పళంగా ఆయన్ని మింగేద్దామా అనుకుని పోనీ పాపం ఆయన ఏం చేశాడని కోపాన్ని మింగేసి బస్సు వచ్చే వరకు ఆయనతో ఏదైనా బాతకాని వేసుకుంటే మంచిదనుకున్నాడు. ఆచార్యులు వారు, మీ తిరు దవాఖానా ఎక్కడ పెట్టారండి ఇప్పుడు? నాలుక చివరిదాకా వచ్చిన ప్రశ్నను మళ్ళీ వెనక్కి నెట్టాడు. అదొక బోరింగ్ అని మాట్లాడితే పురాణం చెప్పే రకం. ఎనిమిదో నెంబర్ బస్సు వచ్చింది. లేడీ పిల్లల చంగున దానిలోకి దూరిపోయింది. ఆ పరిసరాల్లోని వెలుగంతా ఆమె వెంటే పోయినట్టుంది. ఇక ఈ పద్ధతిలో ఎన్ని రోజులు గడపం అబ్బా. నాన్నగారేమో సాక్షాత్తు సోమపానం సామగానం కాలం నాటి మనిషి. పెద్దాళ్ల అనుమతులు లేకపోతే ప్రేమ పెళ్ళి అంతా హళ్ళి. ఇంతకు ఆమెవరు, ఎక్కడుంటుంది, ఏం చేస్తుంది? ఉమెన్స్ కాలేజీలో చదువుతుందట. అయినా తానిలా అల్లాటప్పగా ప్రేమించేశాడేమిటి? ఆమె తనను ప్రేమిస్తుందో లేదో తెలిస్తే బావుండు, డిటెక్ట్ చేయాలి. భగవాన్, ఈ కథ ట్రాజడీ కాకపోవుగాక అని దేవుడికి నమస్కరించి డ్రాయర్ సొరుగులోంచి కాగితాలు కలము తీసుకున్నాడు సుబ్బారావు. గబగబా రాసేస్తున్నాడు. పేజీలు నిండిపోతున్నాయి. గిరజాలు మొహాన్ని కప్పుతున్నా, చెమటలు కారిపోతున్నా, బయట కూరగాయల బండి వాడు అరుస్తున్నా ఏమీ పట్టకుండా ఏకదీక్షగా కలం నడిపించాడు. భావ సమాధిలోంచి మేల్కొని అమ్మయ్య అంటూ నిట్టూర్పు విడిచి ముఖాన్ని తుడిచి కాగితాల్ని మడిచి కవర్లో పెట్టి అడ్రస్ రాసేశాడు. సుబ్బరాయ, ఇక ప్రొసీడవ్. జలనీధులు ఇంకని, సూర్యుడు పశ్చిమాన ఉదయించని, ఇంతెందుకు ప్రపంచం తల్లక్రిందులు అవని వెళ్ళు. ఆమె ఇల్లెక్కడో కనుక్కునరా. భూయాచ్చుభం అంటూ ఆశీర్వదించుకుని బయలుదేరి వడివడిగా నడుస్తూ ఎన్నో మేడలు గడిచి కారుల బారి నుంచి తప్పించుకుని రిక్షాల నుంచి రక్షించుకుని ఎర్ర డబ్బాలో కవరు పడేసి పుత్లీబావుడి బస్టాప్ చేరుకుని, భగవంతుడా, ఒక్క చిన్నదాని చిరునవ్వు కోసం ఎన్ని చిక్కులు పెడుతున్నావయ్యా, నీకు టెంకాయల కొట్ట అని చింతిస్తూ ఉండే లోపల, ఏ మిస్టర్ తప్పుకో అంటూ ఒక సైకిల్ వాడు బెల్లు వాయించగా ఆ పక్క నుంచి వెళ్తున్న ఇద్దరు మలబారు ఏనుగు గున్నల్లాంటి పడుచు పిల్లలు ముసిముసి నవ్వులు నవ్వారు. గంధర్వుల లోకంలో బంధువుల్ని కలుసుకుని భువికి జారి వస్తున్నటువంటి భూలోక అప్సరాంగనలాగా వయ్యారంగా బస్సు పై అంతస్తు మేయించి ఒక్కొక్క మెట్టే దిగుతూ ఉన్న సులోచన్ని చూడగానే యథాపూర్వకంగా టావులు తప్పుతున్న గుండెను చేత్తో అదిమి పట్టుకున్నాడు సుబ్బారావు. ఆమె ముందు నడుస్తోంది. ఊర్ధ్వలోకాన్ని పాతాళాన్ని మధ్య మధ్య పరామర్శిస్తూ నాలుగు గజాలు ఎడంగా తాను నడుస్తున్నాడు. ఆమె హఠాత్తుగా వెనుదిరిగి చూడగానే గబాల్న పక్కనున్న కిళ్ళి కొట్టువాడి కాణా ఇచ్చాడు, మీరా అంటూ. ఎదురుగుండా ఆకాశమంతా జేగురు రంగుని పులుముకుంది.
మసీదు గోపురంపై పక్షులు రొద చేస్తున్నాయి. హోటల్లో ఆకాశవాణి కోకిలత గొంతుతో పాట పాడుతోంది. ప్రేమిస్తే భయమెందుకురా నాగమ్మ, దొంగతనం చేస్తే భయపడాలి గాని అని రాగంతో అనురాగం ప్రబోధిస్తోంది. ఒరే సుబ్బారావు, తప్పు నీది కాదులే, నీ హృదయాన్ని ఆమె దోచుకుంది. నువ్వు ఆమె హృదయాన్ని దొంగిలించిన నేరం రుజువైనాడు భయపడు భయపడదు గాని ఇప్పుడు దర్జాగా నడు, ధైర్యం చెప్పుకున్నాడు. ఆమె వయ్యారంగా నడుస్తోంది. కింద పెదవి నొక్కి పెట్టి టీవీగా తాను నడుస్తున్నాడు. ఈ ప్రేమ అనే పదార్థం ఎక్కడ పుట్టింది బాబు? పట్టుకుందంటే ఓ పట్టాన వదలదో. ఇక పురాణాల్లో ఆజన్మ బ్రహ్మచారులు దీని నుంచి ఎట్లా తప్పించుకున్నారో ఏమిటో. నీ ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టి లోచనాలకు పని చెప్పు. సులోచని ఏ ఇంట్లోకి వెళ్ళగలదో చూడు. హెచ్చరిక. నాయనా, అయినా ఆమె ఇల్లు నీకెందుకు? కావాలంటే నీ సోది చెప్పుకోవటానికి లక్షణంగా బస్ స్టాప్ లేదు. నీకు తెలియదు, అలా కుదరదులే. శంకరంగాడి సెలవులు అయిపోవచ్చి నీ చెప్పకున్నా ఇదంతా పసిగట్టగలడేమో అసాధ్యుడు. సుబ్బరాయ, చూడు చూడు, ఆ మేడి చెట్టు కాడి మేడ, ఆ మేడి చెట్టు దగ్గరే ఉంది ఒక మేడ ఉంది కదా, దానిలోకి వెళ్ళింది ఆమె. ఇక రైటో రైటు అన్నాడు. సుబ్బారావు వారపత్రిక తీసుకున్నాడు. ఆతృతగా పేజీలు తిరగేశాడు. తన నల్లకళ్ళజోడు కథ మురిసిపోయాడు. ఇంకో పేజీ తిప్పాడు. గళ్ళ బుషర్ట్ కథ. హఠాత్తుగా అదిరిపడి మేజామేది కూజాలోని తాజా మంచినీళ్ళలో గ్లాసులు పట్టించి తాపీగా కూర్చుండి చకచకా చదివేసి, హౌరా మాటలు రావో మౌనవ్రతమో అనుకున్న మగువ తెగువ తన బుషర్టు దులిపేసిందిగా కేవలం కలంతో. పువ్వుల్లాంటి పెదవుల్లో ఇన్ని నవ్వులు దాచుకుందే అనుకున్నాడు. ఓ చుక్కలాంటి అమ్మాయి ఓ చక్కని అబ్బాయి వలచి అతను వేసుకున్న గళ్ల బుషర్టు రౌడీయిజానికి సంకేతమేమో అని తలచి పరుగెత్తే ఊహల్ని వెనక్కి పిలిచి మనస్సును సందేహ తమస్సులు కలిచివేయగా డైలమాలో పడే రసవత్తర ఘట్టాన్ని కథగా మలిచింది. ఏమి ఆ శైలి, ఏమి ఆ ఇతివృత్తం! అరుణాట ఎంచక్కని పేరు. అబ్బా సుబ్బరాయ, నీ రొట్టి నేతిలో పడిందిరా. చటాలుమని తన గళ్ల బుషర్టు విడిచి దండం మీదకు రువ్వి పెట్టి తెరిచి ఛీ, తనకి గళ్లగుడ్డల మోజేమిటబ్బా అని తిట్టుకుని ఎట్టకేలకు అట్టడుగునున్న ఆపద్బాంధవి తెల్ల చొక్కాని తీసుకుని వేసుకుని తెల్ల ప్యాంట్లో టక్ చేసి ఇక చస్తే గళ్లను కొనకూడదని ఒట్టేసుకుని ఇక బయలుదేరదామా అనుకున్న శుభగడియలోనే పెట్టే బెడ్డింగు అరటి గెలతో సహా సెక్కున పక్షిలా శంకరం ఊడిపడ్డాడు. గుడ్ సుబ్బారావు, ఈవేళ ఏదో ఘనకార్యం చేయబోతున్నా వల్లే ఉంది, వెళ్ళిరా. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. ప్రపంచంలో ఎనిమిదో వంత పుడుతుందని ఎనిమిదో వింత నేను అనుమానిస్తూనే ఉన్నాను. నేనా? నా మాటకేమిలే, ఐదు గంటల ప్యాసింజర్లో దిగి కాలేజీకి వెళ్ళి నేరుగా అక్కడి నుంచి అని సాగదీస్తున్నాడు శంకరం.
శంకరం, నీ వాగుడు చాలించి కథ ఫ్లాస్క్లో కాఫీ ఉంది కానీ తాగి నేను ఇప్పుడే వస్తా అని చెరచెరా వెళ్ళిపోయాడు సుబ్బారావు. గుడ్లు అప్పగించి చూస్తున్న శంకరానికి చేతిలో బరువు కింద పెట్టాలని దోచింది కొంతసేపట్లో. ఏమిటబ్బా సుబ్బారావు వాలకం మారింది అని ఒక ఫోజు ఇచ్చుకుని ఆశ్చర్యపడిపోయాడు శంకరం. ఇక తలుపు తట్టి భయం భయంగా చూస్తూ నుంచున్నాడు సుబ్బారావు. నరుడా, సందేహమెందుకు అన్నట్టుగా పరిహసించాడు మేడి చెట్టు మీద కిచకిచమంటూ ఒక వానరుడు. మిత్రమా, నీకున్న స్వేచ్ఛ మాకు లేదు కదా అని వాపోయాడు సుబ్బారావు. తలుపులు తెరుచుకోవటంతో సుబ్బారావు కళ్ళు జిగేలుమన్నాయి. బోలెడు ఆశ్చర్యపడ్డాడు. ఆనందంతో పరవళ్లు తొక్కింది మనసు. వాలు కన్నుల హరిణలోచనాల. ఓహో మీరా, దయచేయండి అని చిరునవ్వుతో చిరుసిగ్గుతో ఆహ్వానించి, మీ పేరు సుబ్బారావు గారు అనుకుంటాను అని ప్రశ్నించింది అరుణ. చందనం బొమ్మకు ప్రాణం వచ్చిందా, కోకిల పాడుతోందా, వీణ పలుకుతోందా అన్న భ్రాంతిలో తెల్లబోయాడు సుబ్బారావు. అలా చూస్తారేటి, మీరు కథలో వ్రాసినట్టు నేను మోగదాన్ని గుడ్డిదాన్ని కాలేదనా అని నవ్వి, నుంచుండిపోయారే, లోపలికి రండి, మీలాంటి రచయిత కావాలంటే దొరుకుతాడా అని దారి తీసింది లోపలికి. సుబ్బారావు సిగ్గుపడిపోయాడు. స్మృతిలోకి వచ్చి ఆమెను అనుసరించాడు. పూజాగృహంలో ఒక పిలక జుట్టు గంధం బొట్టు వృద్ధుడు తుంగచాప మీద పడుకుని కూనుకు తీస్తున్నాడు. కక్ష్యాంతరాలు గడిచి పెరట్లో మల్లెపందిరి కింద గల మడత కుర్చీల వద్ద ఆగి కూర్చోండి ఇప్పుడే వస్తా అంటూ తుర్రుమంది. సుబ్బా, నువ్వు మోగవై నిక్షేపంలాంటి అరుణని మోగదాన్ని చేశావు కదా, నీకు కళ్ళు లేక ఆమెను గుడ్డిగా చిత్రించావు కదా, శంకరంగాడు ఊరికే అన్నాడా నీ కళ్ళను డాక్టర్ పరీక్ష చేయించుకోమని? వయ్యారంగా కాఫీ కప్పులు బల్ల మీద పెడుతూ స్వీకరించండి అంది. నిజం చెప్పమంటారా అరుణగారు అన్నాడు సుబ్బారావు. నాకు తెలుసు సుబ్బారావు గారు, నా పేరు ఉత్తి అరుణే, గారు లేదు. మీరు చెప్పబోయేది ఇంత దూరం కాఫీ కోసం రాలేదని, అంతేనా? ఈవేళ గళ్ళబుషర్టు వేసుకోకపోవటమే దానికి రుజువు. ముందు కాఫీ తీసుకోండి అంది ఓరచూపులో చిరునవ్వు మేళవించి. పశ్చిమాకాశం అరుణ రాగంతో నిండిపోయింది సుబ్బారావు హృదయంలాగా. తడి ఆరిపోయిన గొంతును తీయని కాఫీతో నింపేశాడు సుబ్బారావు. అదండి ఒక ప్రేమ కథ. ఎలా ఉంది? నిజంగా కథ ఓకే, కథ సూపర్గా ఉంది, కానీ దాంట్లో రాసిన పదాల కూర్పు మాత్రం అత్యద్భుతంగా ఉందండి. నిజంగా ఎంత చక్కగా ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క పదాన్ని ఒక జడ వేసినట్టుగా చక్కగా దాన్ని పొందికగా మలిచినట్టుగా అనిపించింది నాకెందుకో. అందుకని నాకు ఈ కథ నచ్చింది. యాక్చువల్గా ఏంటంటే ఆ పదాల కూర్పు నాకు చదువుతున్నప్పుడే కొంచెం ఆనందం అనిపించింది. నిజంగానే ఆ పదాలన్నీ ఒక అరుణ రాగంలాగా రా వ్రాశారేమో పద్మనాభ శర్మ గారు, నాకు అలా అనిపించింది. ఏదేమైనా చాలా మంచి కథ. Thank you.